సమర్పయామి. స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. సభాసదః పురే ఆర్ద్రాం పుష్కరిణీం సువర్ణాం హేమమాలినీం సూర్యాం హిరణ్మయీం యస్యాం హిరణ్యం పద్మహస్తామమోఘశ్రీ సర్వమాంగళ్యయు దేవీం వాచమజనయంతు దేవాస్తాం విశ్వరూప వసవో వదంతి.
Sahasra Entertainments production number one. ఈ సినిమా చాలా పెద్ద హిట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో యంగ్ టీమ్ చూడగానే అర్థమవుతుంది, సో కొత్త కథతో ఆ, చేస్తున్నారని అర్థమవుతుంది. All the best, all the best to team.
Hello all, ఈరోజు నా next cinema directed by Basireddy, my dear friend, and ఎప్పటి నుంచో మేము ఇద్దరం ట్రావెల్ అవుతున్నాం. ఈ స్టోరీతో ఇద్దరం కలిసి చాలా గట్టిగా గట్టిగా చేయబోతున్నాం. And it's produced by Narendra గారు. అండ్ మా కెమెరామ్యాన్ రామ్కి, మాకు, నరేంద్ర గారికి, మా టీం అందరికీ we need all your support and all your love. అంతే, thank you.
Hello all, I am Ria uh, and I'm here for Mahurat for uh, our film production number one from Sahasra Entertainment and directed by Basireddy sir. And I wish the entire team all the best for this. Thank you.
Yeah, hi అండి, నా పేరు Basireddy. This is the first movie which is going to have a good will give a good good kind of a new experience. Yeah, it's seat seated kind of experience అయితే we're going to give. Thank you for for all your support.
ఆ, నా పేరు నరేంద్ర. ఇది మా సహస్ర ఎంటర్టైన్మెంట్స్. ఇది మా మొదటి మొదటి సినిమా. ఈ సినిమాలో హీరోగా Viswanth and heroine Riya Sachdev and one more artist Shilpa Manjunath act చేస్తున్నారు. అలానే ఆ, ఈ ఈ సినిమాకి ఫస్ట్ డైరెక్టర్గా బసిరెడ్డి రానా వర్క్ చేస్తున్నారు. అలానే మా టీంలో టెక్నికల్ టీం రామరెడ్డి గారు, అమర్ అండ్ శ్రీధర్, ఆ, అందరూ ఆ, సహాయంతో ఈ సినిమాని ఇంకా ముందుకు తీసుకొని వెళ్తామని, అలానే అందరి సపోర్ట్ మాకు ఉండాలని కోరుకుంటున్నాము. Thank you.
Hi, uh, అందరికీ good morning. This is Shilpa Manjunath and I congratulate and wish all the very best Sahasra Entertainments and uh, the that is Basireddy.
Very uh, very very good and
కొత్తగా సహస ఎంటర్ప్రైజెస్ వారి ఆధ్వర్యంలో నూతనంగా నరేంద్ర గారికి, అదేవిధంగా ప్రొడ్యూసర్ గారికి, నటీనటులు అందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు.